జిల్లా కలెక్టర్ గారు, కమిషనర్ గారు ఇక్కడికి వచ్చేసారు. అదేవిధంగా.
సో ఈ సీజన్ మనకి ఆశాజనకంగా ఉంటుంది అనేది వాతావరణ శాఖ వారు కూడా చెప్తా ఉన్నారు. అంటే పోయిన సంవత్సరం మీద ఈసారి సంవత్సరం ఈ సంవత్సరం వర్షాలు మనకి దండిగా వస్తాయి. సో ఇబ్బంది లేదు, రైతులందరికీ ఇది శుభవార్త. అక్కడ ఎండీ గారు కూడా అది ఒకసారి చెప్పారు మనకు కూడాను. సో వాతావరణ శాఖ వారు చెప్తున్న ప్రకారం ఈసారి ఈ మాన్సూన్లో మనకి రావాల్సిన వర్షపాతం కంటే వంద శాతం కంటే ఎక్కువ వస్తుంది. సో రైతులందరూ ఈ యొక్క అవకాశాన్ని సద్వినియోగం చేసుకోండి. గారికి, ఇక్కడికి చేసినటువంటి రైతు సోదరులందరికీ నమస్కారాలు. మనకి ఈ సంవత్సరం మీరు ఇప్పటికే చూసుకుంటే గత పది రోజులుగా పదిహేను రోజులు వర్షాలు పడుతూనే ఉన్నాయి. ఈ నెల మే మాసానికి చూసుకుంటే మనకి రావాల్సిన వర్షం కంటే ఎక్కువ వర్షపాతం నమోదైంది. జిల్లా ఇప్పుడు ఏమైతే ఏర్పడిందో ఆ ప్రాంతం వేరుశెనగ పంటకి చాలా ప్రసిద్ధి. మన దగ్గర పండించినంత ప్రొడక్షన్ ఎక్కడ రాదు, వేరే రాష్ట్ర వేరే జిల్లాల్లో కూడా రాదు. సో మన రైతులంతా కూడా ఈ వర్షం మీద ఆధారపడి లేదా డ్రిప్ మీద ఆధారపడి వేరుశెనగ పంటని ప్రధాన పంటగా చేస్తారు. కాబట్టి మన జిల్లాలో ఉన్నటువంటి మొత్తం విస్తీర్ణంలో దాదాపు ఫిఫ్టీ శాతం కంటే ఫిఫ్టీ పర్సెంట్ కంటే ఎక్కువ వేరుశెనగ పంటే మనం పండిస్తాం. అయినా కూడా ఓవరాల్గా ఈ వేరుశెనగ పంట మన దగ్గర బాగానే ఉంటుంది. సో ఈసారి మీ అందరికీ ఎండి గారు చెప్పినట్టుగా వారి తరపున నా తరపున చెప్పేది ఏంటంటే, ఎక్కడ కూడా మనము ఈ విత్తనాల యొక్క క్వాలిటీలో కానీ దాని యొక్క నాణ్యతలో కానీ రాజీ పడిన పరిస్థితి లేదు. ఖచ్చితంగా క్వాలిటేటివ్ సీడే మీ అందరికి ఇస్తున్నాము. నైంటీ నైన్ పర్సెంట్ అందరికీ మంచి క్వాలిటీ విత్తనమే వస్తుంది. ఎక్కడన్నా ఒకటి రెండు చోట్ల పొరపాట్లు జరగవచ్చు. అలాంటివి ఏమన్నా మీ నోటీస్కి వస్తే వెంటనే వాటిని రిజెక్ట్ చేయండి. మీరేం మొహమాటపడి సచివాలయంలోనో రైతు భరోసా కేంద్రంలో మనకు తెలిసిన వాళ్ళే కదా తీసేసుకుందాం అనుకోకండి. ఖచ్చితంగా క్వాలిటీ చూసుకొని మీకు బాగుంది అనుకుంటేనే తీసుకోండి, మీకు బాగలేదంటే చెప్పేసేయండి. దాన్ని వెంటనే రీప్లేస్ చేసి మీకు మంచి విత్తనాలు అందించే కార్యక్రమం ప్రభుత్వం చేస్తాము. సో ఇక్కడ లిమిట్ ఉంది మనకి. మనకి ఐదు ఎకరం పొలం ఉండొచ్చు, కానీ మనకి ఇచ్చేటటువంటి లిమిట్ అనేది రాయితీ మీద వచ్చే లిమిట్ ఒకటి ఉంది. లేని విత్తనాలు అమ్ముతున్నా, ఎరువులు అలాంటివి అమ్ముతున్నా కూడా వాళ్ళ మీద కఠిన చర్యలు తీసుకోమని చెప్పడం జరిగింది. ఎటువంటి పరిస్థితుల్లో వాటిని సహించేది లేదు. సో ఈ సందర్భంగా ఈ ఎవరైతే ఈ డీలర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ కూడా ఆల్రెడీ అగ్రికల్చర్ ఆఫీసర్ డిఏఓ గారు మీటింగ్ పెట్టి చెప్పారు. నేను కూడా వారిని సభా వేదికగా కోరుతా ఉన్నాను. రైతుల విషయంలో ఎవరు కూడా నాణ్యత విషయంలో కానీ వారిని ఇబ్బంది పెట్టే విషయాల్లో వెళ్ళవద్దని నేను రిక్వెస్ట్ చేస్తూ ఉన్నాను. సో ఈ యొక్క విత్తనాలు తీసుకుని వెళ్ళండి. మనకి ఆల్రెడీ తొలకరి స్టార్ట్ అయింది, పంటలు వేసుకోండి. మంచిగా మీ అందరికీ మంచి దిగుబడి వచ్చి ఈ సంవత్సరం రైతులంతా ఆనందంగా సంతోషంగా గడపాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ కార్యక్రమానికి ఇచ్చేసిన రైతులందరికీ మరొకసారి ఆహ్వానం, ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాం.